Shri Vishnu రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఒక చిన్న విన్నపం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే రాశి ఫలాలు ఏవైతే ఉంటాయో 100% రైట్ ప్రెడిక్షన్ చెప్పడానికి మనం ప్రయత్నించుతుంటాము. ఇందులో ఎలాంటి రకమైన మతభేదాలు, అదే రకంగా ఎలాంటి రకమైన దాచుకునే విషయాలు అస్సలు ఉండవు. ఒరిజినల్ ఎలా అయితే గ్రహస్థితి ఉందో దాని ఆధారంగానే రాశి ఫలాలు మనం చెప్పడానికి ప్రయత్నించుతుంటాము. అలాగే ఇందులో రియాలిటీ ఉండడం వల్ల, చాలా మంది దీనికి సపోర్ట్ చేయడం వల్ల మన ఛానల్ ఇంతవరకు గ్రోత్ అయింది. మీరు కూడా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మీ లైఫ్ లోపల చాలా చాలా ఉపయోగం తప్పకుండా పడి తీరుద్ది. అని ఎవరైతే పర్సనల్గా వ్యక్తిగతంగా ఏదైనా చాటింగ్ ద్వారా నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే వాట్సాప్లో లేకపోతే కుదరలేకపోతే ఇన్స్టాగ్రామ్ లోపల, ఎవరైతే ఇన్స్టాగ్రామ్ లోపల నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే తప్పకుండా మీరు ఇన్స్టాగ్రామ్లో కమెంట్ చేయండి, మెసేజ్ పెట్టండి. నేను తప్పకుండా దానికి మీకు జవాబు ఇవ్వడానికి నేను ప్రయత్నించుతుంటాను. కుదిరినట్లయితే వారానికి ఒకసారి నేను ఫ్రీ హొరోస్కోప్ అనలైజ్ కూడా మేము పెడుతుంటాము. అది ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపలనే పెట్టడానికి నేను నిర్ణయం తీసుకున్నా. కాబట్టి ఎవరైతే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఇంకా ఫాలో అవ్వలేదో వారు కూడా ఇన్స్టాగ్రామ్ ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఇక్కడ సోషల్ మీడియా కాస్త గ్రోత్ చేయాలని నేను కూడా ఆలోచించడం వల్ల ఇన్స్టాగ్రామ్లో కూడా కాస్త నేను యాక్టివిటీ ఎక్కువగా రాబోయే రోజుల్లో చేయబోతున్నాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది చాలా రకరకాల ప్రశ్నలు అడుగుతున్నారు. జాతకాన్ని ఎలా చూడాలి, మన జాతకం గురించి తెలుసుకోవాలని చాలా చాలా మందికి ఒక తాపత్రయం ప్రతి ఒక్కరికి ఉంటుంటది. మన జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని ఉంటుంటది. అదే రకంగా రాబోయే సమస్యల్ని దాన్ని మనం ఎలా ఎదుర్కోవాలి దాని గురించి కూడా తెలుసుకోవాలని చాలా మందికి తపన ఉంటుంటది. కానీ తెలుసుకోవడం ఎలా, దాని జవాబు ఎలా తెలుసుకోవడం అనుకున్నట్లయితే ప్రత్యేకంగా మనం ఒక పుస్తకం నిర్మితం చేయబోతున్నాము. ఇది పుస్తకం ఉండబోతుంది ఈ విధంగా 40 పేజెస్ మినిమం ఉండబోతున్నాయి. ఇందులో ఏంటంటే ప్రత్యేకంగా ఇందులో మీ జాతకానికి సంబంధించిన ప్రతి విషయాల లోపల అందులో మెన్షన్ చేయబోతుంది. ఈ జాతకం నిర్మితం చేయడానికి 15 రోజులు టైం పట్టుద్ది. ఆ జాతకం నిర్మితం చేయడానికి 15 రోజులు టైం పట్టుద్ది. ఈ రోజు వన్ డే అసలు కాదు అని కంప్యూటర్ పత్రిక అయితే అస్సలు కాదు. అందులో ప్రత్యేకంగా జాతకాన్ని చూసి జరగబోయే విషయాలు ప్రెడిక్షన్ మనం అందులో చెప్పబోతున్నాము. ఇది లైక్ that మీకు చెప్పాలన్న ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎలా ఉంటదంటే ఒక్క స్పెసిఫిక్ టైం ఈవెంట్ ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, 10 ఇయర్స్ ప్రెడిక్షన్ అందులో మనం రాయబోతున్నాం. కాబట్టి ఎవరైతే జాతకాన్ని చేయించుకోవాలని అనుకుంటున్నారో, వాళ్ళ జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి తప్పకుండా మీరు వాట్సాప్ చేయడానికి ప్రయత్నించండి. Thank you sir, me support ఎల్లప్పుడూ మా పైన ఉండడానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము ధనుసు రాశి వారికి నెక్స్ట్ ఇయర్ ఎలా ఉండబోతుంది తెలుసుకోబోతున్నాము. దానికన్నా ముందు ఒక చిన్న విషయం నేను చెప్పాలనుకుంటాను. ప్రతి ఒక్కరికి నేను ఈ మాట చెప్తుంటాను.
ఈ రోజు ఎలా ఉండబోతుంది, రేపు ఎలా ఉండబోతుంది, రాబోయే సంవత్సరం ఎలా ఉండబోతుంది కేవలం తెలుసుకొని ఏం చేయకండి. తెలుసుకున్న తర్వాత దాని మీద పనికి ఎక్కండి, పని చేయండి. ఏం చేయకుండా చాలా మంది ఉంటుంటారు, ఇది ఇలా ఉండబోతుంది చాలా మంది చెప్పారు, అది అలా ఉండబోతుంది చాలా మంది చెప్పారు. కాదు, ఇది మీరు తెలుసుకొని దీన్ని మీరు ఎలా ఉపయోగించుకుంటే చాలా ఇంపార్టెంట్. జ్యోతిష్యం కేవలం తెలుసుకోవడం కాదు, తెలుసుకొని దాని విధానంగా మన లైఫ్ లోపల కొన్ని పరివర్తనలు మనంత మనం చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే జ్యోతిషం దానికోసమే కదా మనం యూజ్ చేసేది. నేను చాలా మందికి అదే చెప్తుంటా, నేను చెప్పిన విషయాలు మీ వ్యక్తిగత జీవితం లోపల మీరు ఎలాంటి రకమైన మార్పు చేసుకోలేకపోయినట్లయితే మీరు చెప్పుకోకండి. నేను చెప్పను కూడా అలాంటి విషయాల లోపల, not interested taken. ఎందుకు ఈ మాట చెప్తున్నాను తెలుసా? ఇది కేవలం ఈ టైం లోపల ఒక రకమైన బిజినెస్ అయింది. నా ఉద్దేశం ఏంటి తెలుసా? దీన్ని ఉపయోగించండి సరిగ్గా, దీన్ని ఉపయోగం చేసుకోండి, వాడుకోండి, దీన్ని సరిగ్గా వాడుకోవడానికి ప్రయత్నించండి. తెలుసుకోవడం నా ఇంటెన్సిటీ మీకు అర్థమైంది అనుకుని నేను ఏం చెప్పాలనుకుంటున్నాను కాబట్టి తెలుసుకోవడానికి మీరు ప్రయత్నించండి. అని ఇంకోటి ఏంటంటే ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో నెక్స్ట్ ఇయర్ చాలా గ్రహాలు మారబోతున్నాయి. ఎక్కువ శాతం ఏంటంటే దేవుగురు బృహస్పతి, రాహుకేతు, సాటర్న్ మారబోతున్నారు. ఇది ఎవ్రీ ఇయర్ మారుతారంటే కాదు, ఈ ఇయర్ ఒకటేసారి 4 గ్రహాలు మారబోతున్నాయి. కాబట్టి దేశానికి ప్రపంచం లోపల చాలా చాలా పరివర్తనలు కాబోతున్నాయి. ప్రపంచం లోపల ఈ 2025లో చాలా పరివర్తనలు కాబోతున్నాయి. చాలా పరివర్తనలు, కొత్త కొత్త విషయాలు రాబోతున్నాయి, కొన్ని భయాలు కూడా పెరగబోతున్నాయి, కొన్ని తప్పులు కూడా జరగబోతున్నాయి, అలాగే కొన్ని విషయాల్లో ఖర్చులు కూడా పెరగబోతున్నాయి. ఇంతవరకు మీరు చూడలేని స్థితి 2025 నుంచి మీరు చూస్తారు. మీరు అనుకోలేని సంఘటన, అనుకోలేని విషయాలు 2025 నుంచి మీరు చూడగలుగుతారు. అది చూద్దాం ఏమవుద్దో ఎలా అవుద్దో చూడడానికి మనం ప్రయత్నిద్దాం. కానీ నా ఉద్దేశం ఏంటి తెలుసా, అది రావాల్సింది వస్తుంది, జరగాల్సింది జరుగుతుంది. కానీ ఇది వ్యక్తిగత జాతకం కాబట్టి వ్యక్తిగత ధనుసు రాశి వారు ఇలా ఇలా ఉంటే బాగుంటుంది కాబట్టి అలా ఉండడానికి మీరు ప్రయత్నించండి. అవుతుంది ఏంటి ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసుకోండి. చూడండి, రాశి లోపల కనుక చూసుకున్నట్టే రాశి నుంచి చతుర్థ స్థానం లోపల శనిదేవుడు వెళ్ళబోతున్నాడు. 29th మార్చ్కి శనిదేవుడు చతుర్థ స్థానం లోపల వెళ్ళబోతున్నాడు. దీన్ని మనం అర్ధ అష్టమ శని అంటాం దీన్ని. ఇది మీకు మొదలవబోతుంది. అలా కనుక చూసుకున్నట్లయితే మీకు లాస్ట్ 2021లో మీరు ఎలాంటి శని నుంచి బయటపడ్డారు, అంత కుశలం మీరు చూడలేదు. నా ఉద్దేశం ప్రకారంగా అయితే మీరు అంత కుశలం అయితే మీరు లేకుండే. ఎందుకంటే చాలా మంది మళ్ళీ చెప్పారు 2023 నుంచి లేక మీకు బ్రహ్మాండంగా ఉంటది అలా ఉంటది మీకు చెప్పుంటారు. కానీ నా ఉద్దేశం ప్రకారంగా చూసుకుంటే మీకు 2023, 24 కూడా అంత సరిగ్గా లేదు.
అని ఇంకోటి ఏంటంటే నెక్స్ట్ ఇయర్ మీకు సాటర్న్ రాబోతున్నాడు, ఇది ఇంకా ఇబ్బంది అవుతుంది. చతుర్థ స్థానం లోపల రాబోతున్నాడు. ఒక విషయం తెలుసుకోండి, ధనాధిపతి తృతీయాధిపతి చతుర్థ స్థానంలో ఉండడం విషయం ఏంటంటే ప్రాపర్టీకి సంబంధించిన విషయాల లోపల, ప్రాపర్టీకి సంబంధించిన విషయాల లోపల చాలా చేంజెస్ అవుతుంటాయి, చాలా చేంజెస్ అవుతుంటాయి. కానీ తొందరగా అవ్వవు, తొందరగా అవ్వవు. Because ఎందుకంటే శనిదేవుడికి సంబంధించిన ఒక రూల్ ఉంది, తొందరగా ఏది అవ్వదు, కానీ తప్పకుండా అవుతుంది. మీరు అనుకున్నప్పుడు అవ్వదు, అది అవ్వాల్సినప్పుడే అవుతుంది. కానీ మీరు అనుకునే తప్పకుండా అవుతాయి. కాస్త పేషెన్స్ మీకు తప్పకుండా అవసరమే ఉంటుంది. అండ్ చతుర్థ స్థానం లోపల శనిదేవుడు వెళ్ళిన తర్వాత రెండు విషయాలు తప్పకుండా జరుగుతాయి. ఎవరైతే ఇల్లు కొనాలని అనుకుంటున్నారో వాళ్ళకి ఈ సంవత్సరం గృహయోగం చాలా ప్రబలంగా కనబడుతుంది ధనుసు రాశి వారికి. రెండోది, చతుర్థ స్థానంలో శనిదేవుడు వచ్చిన తర్వాత కన్స్ట్రక్షన్స్ ఫీల్డ్ లోపల ఎవరైతే ఉన్నారో, బిల్డర్స్ ఎవరైతే ఉన్నారో ఈ సంవత్సరం మీ వ్యక్తిగత బిజినెస్ లోపల మంచి గ్రోత్ అయితే ఉండబోతుంది. ఇక థర్డ్ పాయింట్ తెలుసుకోండి, దేవగురు బృహస్పతి ఎప్పుడైతే మిథున రాశిలో వెళ్తాడో, మీ రాశి నుంచి సప్తమ స్థానంలో ఎప్పుడైతే వస్తాడో అప్పుడు వ్యక్తిగత జీవితం లోపల కొన్ని మార్పులు జరుగుతాయి. అంటే పర్సనల్ డెవలప్మెంట్ గ్రోత్ అవుతుంటది, పర్సనల్ డెవలప్మెంట్ గ్రోత్ అవుతుంటది. ఇది నేను గోచరం లోపల చెప్తున్నా, కానీ మీ జాతకంలో కనుక సాటర్న్ దేవగురు బృహస్పతి కాంబినేషన్ సరిగా లేకపోయినట్లయితే ఇబ్బందులు వేరేలా అవుతుంటాయి. అండ్ దాంతో పాటు ఇంకొకటి ఏంటంటే ఈ రాహు కేతు చూసుకుంటే రాహు కుంభరాశిలో రాబోతున్నాడు. తృతీయ స్థానంలో రాహు వచ్చిన తర్వాత అవుతుంది ఏంటంటే ఇక్కడ శనిదేవుడు చతుర్థ స్థానంలో వచ్చి మీకు ఇబ్బంది అయితే పెడతాడు, కానీ తృతీయ స్థానంలో ఉన్న రాహు ఆ ఇబ్బందిని ఎదుర్కోవడానికి ధైర్యాన్ని కూడా ఇస్తుంటాడు. అని భాగ్యస్థానం లోపల అంటే మీ రాశి నుంచి తొమ్మిదో స్థానం లోపల కేతు వెళ్ళిన తర్వాత స్పిరిచువల్ లోపల చాలా మీకు ప్రోగ్రెస్ కనబడుతుంది. స్పిరిచువల్ లోపల మంచి ప్రోగ్రెస్ అయితే ఇక్కడ ధనుసు రాశి వారికి ఈ సంవత్సరం గట్టిగానే కనబడుతుంది. ఇక ఎవరైతే ముందు నుంచి ఏం అవ్వట్లేదు, ఈ సంవత్సరం ఏదో అవుతుందని ఆశ పెట్టుకొని ఉన్నట్లయితే ఎప్పుడు ఆశ పెట్టుకోకండి. మీ పని మీరు చేయండి, గట్టి చేయండి, పెద్ద పెద్ద కలలు కనండి. ఒక విషయం తెలుసుకోండి, దేవుడు ప్రతి ఒక్క వ్యక్తికి ఒక బలం ఇచ్చాడు, దాన్ని సంకల్ప బలం అంటాం మనం. సంకల్ప బలం మీ దగ్గర గనక సంకల్ప బలం గట్టిగా ఉన్నట్లయితే మీరు ఎలాంటి పరిస్థితిని కూడా ఎదుర్కొని మీరు అనుకున్న తప్పకుండా నెరవేరుస్తారు. మీ సంకల్ప బలమే సరిగ్గా లేకున్నట్లయితే సమస్యలు వచ్చినా కూడా మీరు తొందరగా భయపడి ఇంకా పద్ధతిని మొత్తం మార్చుకొని దుకాణం మూసేస్తుంటారు. సంకల్ప బలం చాలా ఇంపార్టెంట్, సంకల్ప బలం చాలా ఇంపార్టెంట్. అలా ఈ సంవత్సరం చూసుకుంటే రాహు తృతీయ స్థానంలో వచ్చిన తర్వాత మీరు ఎవరిపైనైతే బ్రదర్ సిస్టర్స్ ఎవరైతే మీకు ఉన్నట్లయితే వాళ్ళ నుండి ఎప్పుడు ఆశ అపేక్షలు పెట్టుకోకండి, అవి మీతో జరగవు, అవ్వవు కూడా. కానీ తృతీయాధిపతి చతుర్థ స్థానంలో వచ్చిన తర్వాత ఎవరైతే ఫారెన్ లోపల ఉంటున్నారో వాళ్ళు ఇండియాకు వచ్చే అవకాశం ఉంది. జన్మస్థానం నుంచి దూరంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళు జన్మస్థానంలో రాబోతున్నారు. జన్మస్థానం లోపల చాలా పరివర్తన మీరు చేసుకోబోతున్నారు. అలాగే ఈ సంవత్సరం చూసుకున్నట్లయితే ధనురాశి వాళ్ళ మదర్స్కి అంత అనుకూలంగా లేదు. Dhanusu rasi వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మదర్కి అంత అనుకూలంగా ఉండదు. హెల్త్ పరంగా ఆకస్మికంగా కొన్ని విషయాలు తప్పకుండా జరిగి తీరుతాయి. అని ఫాదర్కి సంబంధించిన విషయాలు కనుక చూసుకున్నట్లయితే ఫాదర్కి వ్యక్తిగత జీవితం లోపల కొద్దిగా జాబ్ పెరగబోతుంది. కొన్ని విషయాల లోపల ఇంత పూర్వం పని లేకున్నట్లయితే పని వచ్చే అవకాశాలు కూడా ఉండబోతున్నాయి. నా ఉద్దేశం ఏంటంటే Dhanusu rasi వారి సంవత్సరం ఎక్కువ పని చేయండి. దేని మీద పని చేయండి? మీ మీద పని చేయండి. మీ మీద మీరు ఎలా పని చేస్తారండి? మీ మీద మీరు పని చేయండి. సెల్ఫ్ డెవలప్మెంట్ చాలా అవసరం. ఎందుకంటే దేవగురు బృహస్పతి ఎప్పుడైతే మిథున రాశిలో వస్తాడో దేవగురు బృహస్పతి సప్తమ దృష్టి మీ రాశి పైన ఉంటది. ఇది మంచి వృద్ధి చేయడానికి మంచి మంచి పని చేస్తుంటది. కానీ అది ఉన్నా కూడా మీరు ఎలాంటి రకమైన పనులు చేయకపోయినా అది పని చేయదు. యోగం ఉంది, ఆ రకమైన మీ దగ్గర పని ఉందా, మీరు ఆ రకంగా ఏదైనా చేయాలని అనుకుంటున్నారా, అది ప్రయత్నించండి. అని ఈ సంవత్సరం సోషల్ మీడియా లోపల ఏదైనా ఎవరైనా మొదలు పెట్టాలని అనుకున్నట్లయితే దానికి గ్రోత్ చాలా బాగుండబోతుంది. దానికి గ్రోత్ ఈ సంవత్సరం చాలా బాగుండబోతుంది, మంచి గ్రోత్ కనబడుతుంది. మీరు ఆన్లైన్ లోపల ఏది మొదలు పెట్టినా కూడా ఈ సంవత్సరం మీకు మంచి సపోర్ట్ అయితే ఉండబోతుంది. కానీ ఒక విషయం చెప్తున్నా, బాహ్య ప్రపంచం లోపల మీకు కొన్ని సుఖాలు అనుభవించుతారు, కానీ ఆంతరికంగా కుటుంబ పరంగా అంటే రిలేషన్షిప్ లోపల సరిగ్గా ఉండదు. చెప్పాల్సిన నా ఉద్దేశం ఏంటంటే ఈ Dhanusu rasi వారికి చతుర్థ స్థానం శనిదేవుడు ఉన్నా కూడా కుటుంబ పరంగా, ఫ్రెండ్స్ పరంగా, బ్రదర్ సిస్టర్ పరంగా, మదర్ పరంగా, దాంపత్య జీవిత పరంగా సుఖం ఉండదు, సుఖం ఉండదు, అది తెలుసుకోండి. భౌతిక జీవితం లోపల అన్ని మీకు వచ్చే అవకాశాలు ఉంటాయి, కానీ అవి కూడా టైంకి రావు, టైంకు అవి కూడా మీకు అందవు, అందుతాయి కానీ టైంకి అందవు, లేట్ అవుతూ ఉంటది. ఈ సంవత్సరం ఇంకొక విషయం Dhanusu rasi వాళ్ళ లైఫ్లో జరిగేది ఏంటంటే భాగ్యస్థానంలో శని, భాగ్యస్థానం లోపల కేతు వెళ్ళిన తర్వాత అని దేవగురు బృహస్పతి సప్తమ స్థానంలో వెళ్ళిన తర్వాత అప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ అవుతుంది ఏంటంటే ఇంత పూర్వం లేని భక్తి భావన ఆఫ్టర్ మే తర్వాత భక్తి భావన ఎక్కువగా మీకు ఈ సంవత్సరం పెరగబోతుంది. అండ్ యాక్చువల్లీ Dhanusu rasi వారు చాలా అదృష్టవంతులు నా దృష్టితో కనుక చూసుకున్నట్లయితే. అది ఎందుకు ఏ విధంగా మీకు నెక్స్ట్ వీడియోలో చెప్పడానికి ప్రయత్నించుదాం. కానీ నెక్స్ట్ ఇయర్ Dhanusu rasi వారికి ఏదైతే ఉందో రిలేషన్షిప్ పరంగా, కుటుంబ పరంగా, ఫ్యామిలీ పరంగా, సంబంధాల పరంగా సరిగ్గా ఉండదు. కానీ వ్యక్తిగత జీవితంలో ఏదైనా సాధించాలి తపన గట్టిగా ఉన్నట్లయితే అవి తప్పకుండా నెరవేరుతాయి. విద్యార్థులకి ఈ సంవత్సరం బాగుంది, విద్యార్థులకు ఎలాంటి రకమైన ఇబ్బంది లేదు. కాస్త హై ఎడ్యుకేషన్ లోపల ఎవరైతే చేరుతున్నారో కాస్త కాన్ఫిడెన్స్లో కాకుండా చూసుకోండి. ఎందుకంటే అప్పుడే మీకు ఏదో చదవాలనిపిస్తుంటది, మళ్ళీ ఇంత చదివి మనం ఏం జాబ్ సంపాదించుతున్నాం, ఇది ఒక రకమైన ఫీలింగ్ వస్తుంటది. అంటే ఇంత చదివిన చదువు కూడా మనం పనికి దీనికి సంబంధం ఉండదు. ఒక ఆలోచన వచ్చిన తర్వాత చదువును కూడా మధ్యలో ఆపే అవకాశం అయితే Dhanusu rasi వారికి కనబడుతుంది. కాబట్టి చూసుకొని ఆ రకంగా మీరు ఉండడానికి మీరు ప్రయత్నించండి. ఇక మీ జాతకంలో ఎలాంటి వ్యవహారం ఉందో, మీరు ఏ జాబ్ చేస్తే బాగుంటుందో అది మీ జాతకంలో యోగానుసారంగా మీరు చేయండి, బాగుంటారు. ఇక పరిహారాలు ఏవైతే ఉన్నాయో నేను ఇంకా 2 పార్ట్స్ ఉండబోతుంది Dhanusu రాశికి సంబంధించిన, అవి అప్పుడు మీకు ఇంకా చెప్పడానికి నేను ప్రయత్నిస్తా, ఎగ్జాంపుల్తో సహా చెప్తా, మీకు అర్థమవుద్ది. అండ్ దాంతో పాటు న్యూమరాలజీ పరంగా 2025 అది కూడా ఎలా ఉండబోతుంది మనం కొన్ని రోజుల లోపల మనం తెలుసుకోబోతున్నాము. శ్రీమాత్రే నమః.